నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో soon visa article eighteen visa కలిగిన వారికి వాణిజ్య పరిశ్రమల శాఖ శుభవార్త చెప్పింది. అలాగే గత నెల రోజుల కిందట మనం చూసుకుంటే ఆర్టికల్ ఎయిటీన్ వీసా కలిగిన సూన్ వీసా కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్లో వ్యాపారాలు చేసేందుకు అనుమతి లేదని చెప్పి వాళ్ళపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు నిర్ణయించుకున్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళందరూ ఆర్టికల్ నైన్టీన్ వీసాకు బదిలీ అయితే వాళ్ళు ఏదైనా కంపెనీలలో కానీ సంస్థలో కానీ ఏదైనా షాపుల్లో పెట్టుబడి పెడితే ఆ యొక్క పెట్టుబడులు నిలబడతాయని చెప్పి, లేకపోతే వాళ్ళ యొక్క లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి ప్రకటించింది. తాజాగా వాణిజ్య పరిశ్రమల శాఖ ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ఉన్నట్లు ప్రకటించింది. కువైట్లో ఆర్టికల్ ఎయిటీన్ రెసిడెన్సీతో ప్రవాసులు కంపెనీలు లేదా సంస్థలను భాగస్వాములుగా లేదా మేనేజింగ్ పార్ట్నర్లుగా అనుమతించి మరోసారి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ రిజిస్టర్లో నమోదు చేసుకోవడానికి అనుమతినిస్తూ మంత్రిత్వ శాఖ యొక్క ఆటోమేటెడ్ సిస్టంలకు తిరిగి తెరవాలని చెప్పి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిర్ణయించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. గత నెలలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ యొక్క నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నారు. ఆర్టికల్ నైన్టీన్ రెసిడెన్సీని కలిగి ఉన్నట్లయితే తప్ప ప్రవాసులు కంపెనీలలో యాజమాన్యం పొందలేరని చెప్పి, అలాగే యాజమాన్యం పొందలేని ఆర్టికల్ వీసాల గురించి కూడా తెలియజెప్పింది. ఆర్టికల్ ట్వంటీ, ట్వంటీ టూ మరియు ట్వంటీ ఫోర్ ప్రకారం రెసిడెన్సీ ఉన్న వ్యక్తులకు ఇది అమల్లో ఉంటుందని చెప్పి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఈ వీసాలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ లో వ్యాపారాలు చేయలేరని చెప్పేసి, సూన్ వీసా కలిగిన వారు మళ్లీ తిరిగి వ్యాపారాలు చేసుకోవచ్చని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. లేకపోతే గాని పదివేల మంది ప్రవాస వ్యాపారుల మీద ఈ నిర్ణయం పడడంతో చాలా మంది ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకోవడంతో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.